అందరికీ శుభోదయం. తెలుగు నేర్చుకునే విద్యార్థులకి స్వాగతం. ఈరోజు మనం తెలుగు అక్షరాల గురించి నేర్చుకుందాం. అక్షరము అంటే క్షరము కానిది అని అర్థం. అలాగే తెలుగు అక్షరాలని వర్ణమాల అని కూడా అంటాం. వర్ణము అంటే అక్షరం. వర్ణములన్నీ ఒక దగ్గర పేర్చినట్లుగా ఉంటుంది కనుక దీన్ని వర్ణమాల అంటాం. మన తెలుగు అక్షరాలకి ఒక ప్రత్యేకత ఉంది. మన తెలుగు భాషలో ప్రతి పదము కూడా అచ్చుతో అంతమవుతుంది. అందుకే దీన్ని అజంతా భాష అంటాం. అంటే అచ్ ప్లస్ అంతము అయిన భాష కనుక దీన్ని అజంతా భాష అని అంటాము. అలాగే తెలుగు భాషకి అక్షరాలు కూడా ఎక్కువ. ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్కి 26 ఉన్నాయి. అదే మన తెలుగుకి 56 అక్షరాలు. ఎక్కువ ప్రపంచంలో ఎక్కువ అక్షరాలు ఉండే భాష తెలుగు భాష. ఇప్పుడు కొత్తగా వచ్చాయి, కానీ కొత్తగా కొన్ని భాషలకి అక్షరాలు ఎక్కువ ఉన్నాయి. కానీ పాత ప్రాచీన భాషల్లో తెలుగు భాషకి అక్షరాలు ఎక్కువ. అయితే ఈ అక్షరాలు మొత్తం 56 అక్షరాలు. వాటి గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ తెలుగు అక్షరాలని మనము వర్ణమాల అని అంటాము కదా. ఈ వర్ణమాలని మూడు రకాలుగా విభజించవచ్చు. వర్ణమాలని మూడు రకాలుగా విభజించవచ్చు. అవేంటి? అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు అంటే ఆ నుంచి ఔ వరకు ఉండే అక్షరాలని అచ్చులు అని అంటాం. అవేంటో చూద్దాం. ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. అయితే మనం ఆ నుంచి ఔ వరకు ఉన్న వాటిని అచ్చులు అనుకున్నాం కదా. అయితే ఇందులో అలు అలు కూడా ఉన్నాయి. ఈ అలు అలుని మనం తెలుగుని సులభతరం చేయడానికి కొన్ని పదాలను మనం కొన్ని అక్షరాలను తొలగించడం జరిగిందని చెప్పుకున్నాం కదా. అందులో అలు అలుని తొలగించామన్నమాట. ఈ అచ్చుల్లో మనకి అలు అలు అనేవి ఇప్పుడు మనం రాయడం లేదు. ఇప్పుడు ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలని ఏమంటున్నాం? అచ్చులు అని చెప్తున్నాం. ఇప్పుడు ఇవి 14 అక్షరాలు. ఈ రెండింటితో కలిపి 16 అక్షరాలు మనకి అచ్చులు. అయితే నెక్స్ట్ ఏంటి? ఉభయ అక్షరాలు. ఉభయాక్షరాలు అనేవి 0, అరసున్నా, విసర్గ. ఈ 0, అరసున్నా, విసర్గాన్ని అక్షరముగా మనం చెప్పుకోము. ఎందుకు అంటే ఉభయ అక్షరము అంటే ఒక అక్షరం పక్కన ఇవి మనకి చేరుతూ ఉంటాయి అన్నమాట. ఆ పక్కన 0 పెడితే అం, కా పక్కన 0 పెడితే కం, అలా అనమాట. కా పక్కన అరసున్నా 2 సున్నాలు పెడితే కహ, ఆ పక్కన 2 సున్నాలు పెడితే అహ. అలా మనం అక్షరానికి పక్కన వాడుతున్నాం కనుక దీన్ని ఉభయాక్షరాలు అంటాం. అంటే జాయింట్ లెటర్స్ అన్నమాట ఇవి. అందుకే వీటిని ఒక అక్షరంగా మనం పరిగణించాం. ఇందులో ఈ అరసున్నా అనేది మనకి గ్రాంధికములో అలాగే పద్యాల్లో మాత్రమే ఉపయోగిస్తాం. కానీ ఇప్పుడు ఉన్న పదాల్లో మనకి దీని ఉపయోగం లేదు. ఇది ఇప్పుడున్న మనకి మామూలు పదాల్లో మనకి అరసున్నా అనేది లేదనమాట, వాడడం లేదు. అలాగే నెక్స్ట్ హల్లులు. హల్లులు తీసుకుంటే హల్లులు ఏంటి? కా కా గా గా ఇన్యా, చా చా జా జా ఇని, టా టా డా డా అన, తా తా దా దా న, పా ఫా బా బా మ, యా రా లా వా షే షా సా హ అలా అక్ష బండిర కదా ఈ హల్లులు. అయితే ఈ హల్లుల్లో కూడా మనకి ఈ హల్లులు మొత్తం ఎన్ని? 37 అక్షరాలు. 37 అక్షరాలు, అలాగే ఉభయాక్షరాలు 3, అలాగే అచ్చులు 16, మొత్తం కలిపి ఇవి 56 అక్షరాలు. అయితే ఇందులో మనకి చజాలు కూడా మనం తొలగించడం జరిగింది. చ జ అనేవి అక్షరాలు మనకి ఈ 2 అక్షరాలని మనం తొలగించాం. ఈ 4 అక్షరాలతో కలిపి మాత్రమే 56 అక్షరాలు. అయితే ఇక్కడ మనం ఈ అచ్చుల్ని మరలా విడదీస్తే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ వీటిని హ్రస్వాక్షరాలు అంటాం. అచ్చుల్ని మరలా హ్రస్వాక్షరాలు, దీర్ఘాక్షరాలు, ప్లుతములు అని 3 రకాలుగా విభజించవచ్చు. మరి ఆ, ఈ, ఉ, అరువుల్ని హ్రస్వాక్షరాలు అంటాం. హ్రస్వము అంటే ఒక మాత్రాకాలములో ఉచ్చరించే అక్షరాల్ని హ్రస్వము అంటాము. అంటే ఒక చిటికిలో పలికే అక్షరాన్ని హ్రస్వము అంటాం. చూడండి, అ, ఇ, ఉ, రు, ఏ, ఓ వీటిని హ్రస్వాక్షరాలు అంటాం కదా. అలాగే దీర్ఘాక్షరాలు. నెక్స్ట్ ఏంటి? దీర్ఘాక్షరాలు. దీర్ఘాక్షరాలు అంటే దీర్ఘముగా పలికే వాటిని దీర్ఘాక్షరాలు అంటారు. దీర్ఘాక్షరాలు అంటే ఏంటి? ఆ, ఈ, ఊ, రు, ఏ. ఇక్కడ చూడండి మనకి దీర్ఘాక్షరాలు దీర్ఘముగా చూడండి అంటే మనం ఒక 2 మాత్రా కాలంలో ఉపయోగించే వాటిని దీర్ఘాక్షరాలు అంటాం. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ 2 మాత్రా కాలం అంటే ఏకమాత్రా కాలంలో పలికే వాటిని హ్రస్వాలంటే, ద్విమాత్రా కాలంలో పలికే వాటిని దీర్ఘాలు అని అంటాం. ఇవి మనకి ఎక్కువగా ఛందస్సుకు ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఐ, ఔ అని ఉన్నాయి కదా, ఐ, ఔ అనే వాటిని ప్లుతములు అని అంటాము. ఏమంటాం? ప్లుతములు. అయితే ఇక్కడ చెప్పండి, అచ్చులని ఎన్ని రకాలుగా విభజించవచ్చు? అచ్చులని హ్రస్వములు, దీర్ఘాక్షరాలు, అలాగే ప్లుతములుగా మనం గుర్తించవచ్చు. అయితే ఈ అచ్చులు ఎన్ని అక్షరాలు? 16 అక్షరాలు. అలాగే ఈ 16 అక్షరాల నుంచి అలు అలుని లూలు అంటాం. వీటిని అలు అలుని తొలగించడం జరిగింది. వీటితో కలిపి మొత్తం 16 అక్షరాలు. ఇప్పుడు మనం వాడుక భాషలో ఉన్న అక్షరాలు మాత్రం 14 అక్షరాలే. అయితే నెక్స్ట్ ఉభయాక్షరాల గురించి తీసుకుంటే 0, అరసున్నా, విసర్గం. ఇందులో కూడా అరసున్నా అని తీసుకుంటే అరసున్నా ఇప్పుడు వాడుకలో లేదు, గ్రాంధిక భాషలో అలాగే పద్యాల్లో మాత్రం వాడడం జరుగుతుంది. కనుక 0 ఈ విసర్గము అనేది మనం కా పక్కన 0 పెడితే కం, అలాగే కా పక్కన 2 సున్నాలు పెడితే కహ. ఇలా మనం ప్రతి అక్షరం కూడా పక్కన ఉభయంగా చేర్చుతున్నాం కనుక వీటిని ఉభయాక్షరాలని చెప్పుకుంటున్నాం. ఇకపోతే మనం హల్లుల గురించి తెలుసుకుందాం. చూడండి, హల్లుల్లో కా, కక్క, గగ్గ, ఇన్య, చచ్చ, జజ్జ, ఇన్ని, టాటా, డాడ్డ, అన, తాత, దద్ద, న, పాఫ, బాబ్బ, మ కదా. వీటిని వర్గాలు అంటాం. ఇక్కడ చూడండి, కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం. ఇక్కడ కావర్గంలో అక్షరాలు కక్క, గగ్గన, చావర్గంలో చచ్చ, జజ్జ, ఇని, తావర్గం టట, డడ్డ, అన, తావర్గం తాత, దద్ద, న, అలాగే పావర్గంలో పాఫ, బాబ్బ, మ. వీటిని వర్గ ప్రథమాక్షరాలు అంటాం. వీటిని ఈ కా, చ, ట, త, పని వర్గ ప్రథమాక్షరాలు అంటాము. అలాగే పరుసాలు అని అంటాం. ఎందుకు అంటే పరుసము అంటే కఠినంగా పలికే వాటిని పరుసాలు అంటాం. చూడండి, ఖ, చ, ట, త, ప అనేవి కొంచెం పరుసంగా అంటే కొంత కష్టంగా పలుకుతున్నాం కనుక వీటిని పరుసాలు అని అంటాం. మరి నెక్స్ట్ ఈ గజడ దబ్బ ఉంది చూడండి, గ జ డ ద బ ఇవి కొంచెం సరళంగా ఉంటాయి కనుక వీటిని సరళాలు అంటే మనం సులభతరంగా పలుకుతున్నాం కనుక వీటిని సరళాలు అని అంటాం. మరి ఈ మధ్యలో ఉన్నాయి చూడండి, క చ ట ద ఫ, అలాగే గ జ డ ద బ, వీటిని వర్గయుక్కులు అలాగే స్థిరాలు అని చెప్తాము. వీటిని ఏమంటాం? వర్గయుక్కులు, స్థిరాలు అని చెప్తాము. ఎందుకు అంటే ఇవి స్థిరంగా ఉంటాయి. వీటితో మనకి పదాలు కూడా ఇప్పుడు ఉన్న సరళ భాషలో వీటిని ఈ పదాలు వీటితో ఉన్న పదాలు కూడా మనకి తగ్గించడం జరిగింది ప్రామాణిక తెలుగులో. ఇకపోతే ఇని, ఇన్యా, అన, నా, మ ఇవి ముక్కుతో పలుకుతున్నాం. చూడండి, ఇన్యా, ఇని, అన, నా, మ వీటిని అనునాసికాలు అని అంటాం. ఏమంటాం? అనునాసికాలు. ఎందుకు అంటే ముక్కు సహాయంతో పలుకుతున్నాము కనుక వీటిని అనునాసికాలు అని చెప్పడం జరుగుతుంది.
నాసికతో, నాసిక అంటే ముక్కు, ముక్కు సహాయంతో పలికే వాటిని అనునాసికాలు అని చెప్తున్నాం. అలాగే ఇకపోతే ఇంకా మిగిలిన అక్షరాలు ఏంటి ఉన్నాయి? యా, రా, లా, వ, అలాగే అలా. వీటిని అంతస్థాలు అంటాం. అంతస్థము అంటే కింద ఉన్నాయి అని. కింద ఉన్న అక్షరాలు కనుక వీటిని అంతస్థాలు అని పిలుస్తున్నాం అన్నమాట. అలాగే శేషాసాహ, వీటిని ఓస్మాలు, ఊది పలుకుతున్నాం కనుక వీటిని ఓస్మాలు అంటున్నాం అన్నమాట. చూడండి, ష, స, హ ఇవన్నీ కూడా మనకి ఊది బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఈ అక్షరాలు అనే వాటిని మనం బయటకు వదులుతున్నాం కనుక వీటిని ఓస్మాలు అని చెప్తున్నాం. ఈ ఖ్యా అనేది ఉభయాక్షరం, అలాగే ద్విత్వాక్షరం కిందకి వస్తుంది ఖ్యా అనేది. అలాగే బండీరా, ఈ బండీరా అనేది ప్రత్యేక వర్ణము అని మనం తెలుగులో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం బండీరా అనేది ఏ ఏ లాంగ్వేజ్లో అంటే ఏ భాషలో కూడా మనకి ఈ బండీరా అనేది మనకి కనిపించదు. ఎందుకంటే మనకు చూడండి, సంస్కృతంలోన హిందీలోన ఈ కాకా గగ్గనాలు, చచ్చ జజ్జనాలు అన్నీ కూడా మనకి హిందీలోన సంస్కృతంలో ఉన్నాయి. కానీ ఈ బండీరా అనేది ప్రత్యేక వర్ణం, ఇది మనకి ఎక్కడా కనిపించదు. కనుక ఇది మన తెలుగుకి మాత్రమే ఇది ప్రత్యేకం ఈ బండీరా అనేది. ఇవండి తెలుగు అక్షరాల గురించి. ఏంటంటే చెప్పుకున్నాం తెలుగు అక్షరాలు: అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చుల్లో ఏం చెప్పుకున్నాం? హ్రస్వాలు, దీర్ఘాక్షరాలు, ప్లుతములు. అలాగే ఉభయాక్షరాలు అంటే ఏంటి? సున్నా, అరసున్నా, విసర్గం. అలాగే హల్లులు, హల్లుల్లో ఏంటి? వర్గ ప్రథమాక్షరాలు, పరుసాలని వేటిని అంటారు? కచట దప. అలాగే గజట దపని ఏమంటారు? సరళాలు. అలాగే ఈ రెండింటి మధ్యలో వర్గ ద్వితీయ చతుర్థి అక్షరాలను ఏమంటారు? వర్గయుక్కులు, స్థిరాలు. అలాగే ఇన్యా, ఇని, అనా, నామ అని ఏమంటాం? అనునాసికాలు. అలాగే కింద ఉండే అక్షరాలని ఏమంటున్నాం? అంతస్థాలు. అలాగే శేషాసాహాని ఓస్మాలు అని చెప్పుకున్నాం. మరి బండీరాని ప్రత్యేక వర్ణంగా చెప్పుకున్నాం. ఇవండి మన తెలుగు అక్షరాల గురించి.